Shri మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణము 21వ రోజు 21వ అధ్యాయం. పురంజయుడు కార్తీక ప్రభావం నిరంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంభోజాది భూపాలులకు భయంకరమైనటువంటి యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వసైన్యములకు అశ్వసైన్యములతోనూ, గజ సైన్యమునకు గజ సైన్యముతోనూ, పదాతులు పదాతి సైన్యముతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరుల ఢీకొనుచు హూంకరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు భేరీదుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమిలో ఎక్కడ చూసినా సరే వివిధ రథములు గుట్టలు గుట్టలుగా, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారాలతో దీనావస్థలో వినిపిస్తున్నటువంటి ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్నటువంటి ఏనుగుల గుర్రముల కళేబరాలు దృశ్యములే కనబడుచు ఉన్నవి. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూపి చచ్చిపోయినటువంటి ప్రాణులను తీసుకువెళ్ళటానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చి అటువంటి భయంకరమైనటువంటి యుద్ధమును సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంబోజాది భూపాలుల సైన్యము చాలా నష్టమైపోయింది. అయినను మూడు అక్షౌహిణుల సైన్యమునెల్లా కూడా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినారు. పెద్ద సైన్యమున్న పురంజయునికి అపజయమే కలిగెను. దీనితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయాను. బలోపేతులైనటువంటి శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠుడు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండమని హెచ్చరించి నా మాట నువ్వు వినలేదు. భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నావు కాబట్టే ఈ యుద్ధమును ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటను ఆలకించుము. జయ పరాజయములు దైవాధీనములని తెలుసుకొనుము. నీవు చింతతో కృంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యము నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదేని నా హితోపదేశంలోని ఆలకించు. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడినటువంటి పౌర్ణమిగాన స్నానము చేసి నిత్యకర్మలను ఆచరించి దేవాలయమునకు వెళ్లి దేవుని సన్నిధి యందు దీపారాధనము చేసి భగవన్నామ స్మరణ చేయుచు నాట్యము చేయుము. ఇట్లు అనర్చిన నీవు పుత్ర సంతానము కలుగును. అంతేగాక శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషము పొంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసము చేయుట చేతనే కదా నీకు ఈ అపజయము కలిగినది. కాన లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినటువంటి పనిని చేయము అని హితోపదేశము చేసెను. అపవిత్ర పవిత్రో వా నానావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే మనసారా పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాన్ని 3 సార్లు తలుచుకునినా మనం ఏ అవస్థలో ఉన్నా సరే పవిత్రులము అవుతాము. ఏకవింశతి అధ్యాయము 21వ రోజు పారాయణము సమాప్తం. ఓం నమః శివాయ. ఓం శాంతి.